నమస్తే, ఆర్వై న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలలో గృహజ్యోతి ఉచిత కరెంటు పథకం ద్వారా లబ్ధిదారులకు జీరో బిల్లు అందరికీ అందకపోవడం, చాలా మందికి బిల్లులు అధికంగా రావడం, గృహజ్యోతి పథకం కింద దరఖాస్తులు చేసుకున్న ట్రాన్స్కో అధికారులు మాత్రం టెక్నికల్ సమస్యలు ఏర్పడుతున్నాయని అంటున్నారని, యథావిధిగా బిల్లులు కట్టాలని అనడం పట్ల లబ్ధిదారులు చాలా మంది తమకు ఎందుకు వర్తించడం లేదని ప్రశ్నించడం జరిగింది. దీనిపై రాష్ట్రం కాంగ్రెస్ అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్ ఒక ప్రకటనలో మాట్లాడుతూ, ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా రాసుకో ట్రాన్స్కోల్లో అనేక టెక్నికల్ సమస్యలు ఉన్నాయని, అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం గృహజ్యోతి పథకాన్ని ప్రజలందరికీ వర్తింపజేయాలని జీరో బిల్ దరఖాస్తులు చేసుకుని చాలా మందికి వర్తింపచేయడం జరిగిందన్నారు. ఇప్పటికీ కూడా ఈ సమస్య తీరకపోవడానికి కారణం ఉన్న టెక్నికల్ సమస్యలను చేసేందుకు ఏకంగా చైర్మన్ ను మార్చాలని, మార్చడానికి సమయం కూడా పడుతుందని, తప్పనిసరిగా ఈ సమస్య అందరికీ తీర్చి ఉచిత కరెంట్ అందరికీ వచ్చేలా చేయడం జరుగుతుందని ఆయన వివరించారు. పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను మభ్యపెట్టి లక్ష రూపాయల రుణమాఫీకి దఫాలుగా మాఫీ చేస్తూ వాటికి మళ్లీ మిత్తి చక్రవడ్డీ వేసి యథావిధిగా లక్ష రూపాయల రుణాన్ని రైతుల ముందు ఉంచడం చాలా మంది రైతుల ఆత్మహత్యలకు కూడా అప్పటి ప్రభుత్వం కారణమైందని ఆయన ఆరోపించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన విధంగా నేడే సీఎం రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన వాగ్దానాన్ని నెల ముందు నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. దీనివల్ల రైతుల కన్నుల్లో ఆనంద బాష్పాలు కనిపిస్తాయని, రైతులు ఆనందమే రాష్ట్రానికి పండగని ఆయన అన్నారు. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో ప్రభుత్వం భారాన్ని మోసిన రైతులకు ఇచ్చిన మాట కోసం, రైతులు ఆనందం కోసం రుణమాఫీ చేస్తుందని, ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు మాని అవసరం ఉంటే ప్రజాక్షేమం కోసం సలహాలు ఇవ్వాలని ఆయన కోరారు.
నిన్న విద్యుత్ కమిషన్ చైర్మన్ గారిని మార్చమని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అది న్యాయపరంగా సమంజసమే. దాంట్లో టెక్నికల్ ప్రాబ్లంలతోని టెక్నికల్ దృష్ట్యా మార్చమని చెప్పారు. విద్యుత్ కమిషన్లో అవకతవకల గురించి కొత్త కమిషన్ చైర్మన్గా నియమించి పూర్తి విచారణ జరుగుతుంది. దాంట్లో ఎన్నో అవకతవకలు జరిగినాయి. దాన్ని ఈరోజే విజయంగా అనుకోవడం శుద్ధ తప్పు. ముఖ్యంగా బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ నాయకులకు చెప్పేది ఏంటంటే, కమిషన్ చైర్మన్ను మార్చమన్నారు. ఏ ఉద్దేశంలో మార్చమన్నారు అంటే అతను ప్రెస్ మీట్ పెట్టడం అనే దృష్టిలో టెక్నికల్ గ్రౌండ్లో మార్చమన్నారు. కానీ కమిషన్ను రద్దు చేయమని అనలేదు. కమిషన్ చైర్మన్గా ఉండి దాంట్లో జరిగే అవకతవకలు, విద్యుత్ కొనుగోళ్లలో, విద్యుత్ కు సంబంధించిన లావాదేవీల్లో పొరపాట్లు జరిగాయి. దాంట్లో అక్రమంగా జరిగాయనే ఉద్దేశము ఈ రోజు కాదు, గత ప్రభుత్వమే అసెంబ్లీలో తీర్మానించి దాన్ని కమిషన్ వేయాలని అన్నారు, కానీ చేయలేదు. బట్ ఈరోజు కమిషన్ పూర్తి విచారణ జరిగి దాంట్లో దోషులు ఎవరైనా కానీ న్యాయపరంగా శిక్షిస్తారు. బట్ ఇక్కడ ఒకటి మాత్రం చెప్పేది ఏంటంటే కమిషనర్ చైర్మన్ మాత్రమే మార్చడం జరిగింది. చైర్మన్ కొత్త చైర్మన్తో పూర్తి విచారణ జరిగి దాంట్లో తప్పులను బయటకు తీసి ప్రజల ముందు ప్రజాక్షేత్రంలో తెలపడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని తెలియజేయడం జరుగుతుంది. ఒకే దఫా రెండు లక్షల రుణమాఫీని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈరోజు రేపు ఎయిటీన్త్ రోజు నుంచి పూర్తిగా రైతుల లబ్ధి కోసానికి మాఫీ చేయడం జరుగుతున్నది. రైతులు రుణ విముక్తులు అవుతారు, దాన్ని సంతోషించాల్సిన అవసరం ఉన్నది. రైతుల కళ్ళలో కూడా ఆనంద బాష్పాలు ఉన్నాయి, సంతోషంగా ఉంది. కానీ ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ అలియాస్ టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఈరోజు వాళ్ళు దాని మీద ఎన్నో రకాలుగా విమర్శిస్తున్నారు. ఆ విమర్శకు ప్రతి విమర్శ మీరు పది సంవత్సరాలలో చేయలేని పనిని కాంగ్రెస్ పార్టీ ఈరోజు చేస్తున్నది, దాన్ని సంతోషించాల్సింది మీరు. దాన్ని కాకుండా దయ్యాలే వేదాలు వల్లించే రకంగా మీరు ఏదో రకంగా విమర్శిస్తుండ్రు. మీ విమర్శను కూడా మేము స్వీకరించి, మీ విమర్శ కాదు మీ సలహాలు ఇవ్వండి. సలహాలను పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ప్రజలు, ప్రజాప్రభుత్వము తీసుకొని దాంట్లో ఉన్న ఇబ్బందులను తీసేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈరోజు రేపు రెండు మూడు వారం రోజుల లోపల నైంటీ పర్సెంట్ అబో పూర్తిగా రైతులకు రుణమాఫీ అవుతుంది. ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఉన్న కొన్ని ఇబ్బందులు ఉంటే, ఫైవ్ పర్సెంట్ ఉంటే కూడా వాటిని కూడా పూర్తిగా దానిపైన ఉన్న సలహాలను టెక్నికల్గా ఎలాంటివి ఉన్నాయి, రైతుల సలహాలను, రైతు మేధావుల సలహాలను, ఐఏఎస్ ఆఫీసర్ల ఆఫీసర్ల అధికారుల సలహాలను కూడా తీసుకొని పాటిస్తాము. ఇది కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు కూడా దేశవ్యాప్తంగా డెబ్బై రెండు వేల కోట్ల రూ రూపాయలను మాఫీ చేసిన, రైతులకు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఈ రోజు కూడా సుమారుగా ముప్పై ముప్పై ఒక వెయ్యి కోట్ల రూపాయలను కూడా మాఫీ చేయడం కాంగ్రెస్ ఘనత ఉంది. దేశంలో కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన ఉంటుందని ఖచ్చితంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.